నమస్తే, welcome to sreefiber news. ముందుగా హెడ్లైన్స్. నెల్లూరు జిల్లాలోని మహిళలతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖాముఖి. మహిళలు వారి కుటుంబాలకు ఆర్థిక మంత్రిలా ఉండేలా చేశానని వ్యాఖ్య. కడప లోక్సభ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ధర్మం వైపే కడప ప్రజలు నిలబడతారని వెల్లడి. ఎన్నికల కోడ్ వచ్చాక కూడా వైసీపీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేసిన టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పోలీసులు నిత్యం తనని వేధిస్తున్నారని ఆగ్రహం. మహిళలు వారి కుటుంబాలకి ఆర్థిక మంత్రిలా ఉండేలా చేశానని డ్వాక్రా గ్రూపులు పెట్టించి ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్లామని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అన్నారు. మహిళలకు 33% విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇచ్చామన్నారు. నెల్లూరు జిల్లాలో మహిళలతో చంద్రబాబు నాయుడు ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇవాళ ఆడపిల్లలకే ఎదురు కట్నం ఇచ్చే పరిస్థితి తెచ్చామని, మగబిడ్డల కంటే ఆడబిడ్డలే ఎక్కువ జీతాలు తీసుకుంటున్నారని అన్నారు. దీపం పథకం పెట్టి అందరికీ వంట గ్యాస్ ఇచ్చామని తెలిపారు. ఆడబిడ్డల ఆత్మగౌరవం కాపాడాలని మరుగుదొడ్లు కట్టించామని గుర్తు చేశారు. సమాజంలో మగ ఆడ అనే తేడా లేదని, మగవాళ్ళకి లెఫ్ట్ బ్రెయిన్ పనిచేస్తే ఆడబిడ్డలకి రైట్ బ్రెయిన్ పనిచేస్తుందని చెప్పారు. ఆడబిడ్డలకు తెలుగుదేశం పార్టీ పుట్టిల్లని పేర్కొన్నారు. 2029 ఎన్నికల్లో దేశమంతా ఒకేసారి ఎన్నికలు జరుగుతాయని, ఎన్డీఏ మహిళలకు 33% రిజర్వేషన్ ఇవ్వబోతుందని హామీ ఇచ్చారు. ఆడబిడ్డల్ని ప్రపంచంలోని శక్తివంతులుగా చేసే బాధ్యత తనదని స్పష్టం చేశారు. జగన్ పొట్ట నిండా అబద్ధాలని, నోటి నిండా అబద్ధాలని విరుచుకుపడ్డారు. జనానికి ఇచ్చిన దానికంటే దోచేది ఎక్కువ అని ఆరోపించారు. బటన్ నొక్కి బొక్కిందెంత, దొబ్బేసిందెంత, జగన్ ఓ అసమర్థుడు అంటూ వ్యాఖ్యలు చేశారు. కొండల్ని మాయం చేస్తారని, ఖనిజ సంపదని దోచేస్తారని ఆరోపించారు.
నేను డ్వాక్రా సంఘాలు పెట్టక మునుపు ఏమమ్మా మీరు బయట వచ్చేవాళ్ళ వచ్చేవాళ్ళ అని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క మహిళ ఆలోచించాలి. చిన్నప్పుడు మీరంతా తల్లిదండ్రుల పైన ఆధారపడేవాళ్ళు, తల్లి తండ్రి ఆలోచించేవాళ్ళు. ఈ అమ్మాయికి చదివించినా ఎప్పుడో ఒక అయ్య చేతుల్లో పెట్టాలి కాబట్టి చదివించకపోయినా పర్వాలేదు, పెళ్లి చేసి వదిలించుకుంటామని ఆలోచించే రోజులు అవి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
పెద్ద అయిన తర్వాత భర్త ఆధిపత్యం, భర్తలు చెప్పేవాళ్ళు నీకేమీ తెలియదు, నువ్వు వంట చేయి, పిల్లలకు తిండి పెట్టు అని పెద్దవాళ్ళు మీ భర్తలు చెప్పేవాళ్ళు. ముసలి వాళ్ళు అయిన తర్వాత మీ పిల్లలు మళ్ళా మిమ్మల్ని కంట్రోల్ చేసేవాళ్ళు. అమ్మా నీకేం తెలియదులే, నువ్వు నా కొడుకుని చూసుకో, నేను మొత్తం తిరుగుతాను అని చెప్పే పరిస్థితికి వచ్చారు. నేను ఆలోచించాను, 50% జనాభాలో ఆడబిడ్డలున్నారు. మీరు పని చేయకపోతే, మీకు ఆత్మగౌరవం లేకపోతే ఈ సమాజానికి మంచిది కాదని ఆలోచించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే నేను డ్వాక్రా సంఘాలు పెట్టానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను డ్వాక్రా సంఘాలు పెట్టినప్పుడు చాలా మంది నన్ను ఎగతాళి చేశారు. ఏదో మీ చంద్రన్ ఉన్నాడు, మీకేదో చెప్తున్నాడు, మీరు కూడా సంకలో బ్యాగ్ చేసుకొని తిరుగుతున్నారు, ఏమొస్తుందని చెప్పారు. కానీ నేను ఒకే మాట ఇచ్చాను, మీరు ధైర్యంగా ఉండండి, ఎవరన్నా అడిగితే నా పేరు చెప్పండి, ముందుకు దూసుకుపోమని మా ఆడబిడ్డలకు అధికారం ఇచ్చిన పార్టీ, అధికారం ఇచ్చిన వ్యక్తి నేనే, అవునా కాదా? పొదుపు ఉద్యమం నేర్పించారు. రూపాయి మీరు గాని పొదుపు చేస్తే నేను రూపాయి రివాల్వింగ్ ఫండ్ ఇచ్చా. అది కార్పస్ తయారు చేశాం. పసుపు కుంకుమ ద్వారా 10,000 రూపాయలు ఒక్కొక్క మహిళకు ఆర్థిక సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
కడప లోక్సభ అభ్యర్థిగా AP Congress chief Sharmila nomination దాఖలు చేశారు. కడప కలెక్టరేట్ వరకు ర్యాలీగా చేరుకున్న ఆమె ఆర్ఓకు నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సమయంలో ఆమె వెంట వివేకా కూతురు Sunitha, Congress party senior leader Tulasireddy ఉన్నారు. కాగా కడప ఎంపీగా నామినేషన్ దాఖలు చేసే ముందు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల ఆసక్తికర ట్వీట్ చేశారు. ఒక అపురూప ఘట్టం ఆవిష్కరించబోతున్న సమయంలో దేవుని దీవెనలు, నాన్న ఆశీర్వాదం, నా ప్రియమైన వారి శుభాకాంక్షలు అందుకుని విజయం వైపు ఈ అడుగు వేస్తున్నాను. నాన్న బాబాయిని మర్చిపోలేని ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. ధర్మం వైపే కడప ప్రజలు నిలబడతారని ఆశిస్తున్నానని పేర్కొన్నారు.
కడప లోక్సభ ఎన్నికల కోసం ఈరోజు నామినేషన్ పేపర్లు నాన్న దగ్గర పెట్టి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. కడప ప్రజలు విజ్ఞత కలిగిన వారు, అన్నీ అర్థం చేసుకోగలిగిన వారు, అన్నీ అర్థమవుతున్న వాళ్ళు. కడప ప్రజలు మంచి తీర్పునిస్తారని రాజశేఖర రెడ్డి బిడ్డకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే కడప ప్రజలు, పులివెందుల ప్రజలు, కడప జిల్లా ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని, వివేకానంద రెడ్డి గారిని మరిచిపోలేదు అన్న సంపూర్ణ నమ్మకం ఉంది. అది నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ గొప్ప మెజారిటీతో గెలుస్తుందని, ప్రజలు ఆశీర్వదిస్తారని, ఈ యుద్ధం యెహోవాదని పూర్తిగా నమ్ముతూ I'm confident of a great victory. Thank you.
ఎన్నికల కోడ్ వచ్చాక కూడా వైసీపీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూనే ఉన్నారని టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా పేర్కొన్నారు. నామినేషన్ వేసిన తనను నిత్యం వేధిస్తూనే ఉన్నారన్నారు. నిన్న తనపై ఓ యుద్ధానికి వచ్చినట్టు పోలీసులను పంపారన్నారు. మొగల్రాజపురంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ గతంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మీద తప్పుడు కేసులు పెట్టినట్టు ఇప్పుడు తనపై కూడా కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. వేముల సతీష్తో జడ్జి ఎదుట 164 స్టేట్మెంట్ తీసుకుంటున్నారని తెలిసిందని వెల్లడించారు. వైసీపీ కుట్ర రాజకీయాలపై ఎన్నికల కమిషన్ స్పందించాలని కోరారు. తనను నిత్యం పోలీసులు వేధిస్తున్నారని, 100 మంది పోలీసులు తన ఆఫీస్ చుట్టుముట్టారని విమర్శించారు. సీఎంపై గులకరాయి దాడి జరిగితే మైనర్ను తప్పుడు కేసులు ఇరికించి తల్లిదండ్రులు అక్రమంగా నిర్బంధించారని, డీజీపీ, సిపి, ఏసీపీ సిండికేట్గా ఏర్పడి టీడీపీ అభ్యర్థులపై వేధింపులకు కుట్ర పన్నారని ఆరోపించారు. 6 రోజుల నుంచి దుర్గారావును జడ్జి ఎదుట ఎందుకు హాజరుపరచలేదని ప్రశ్నించారు. తమ పేర్లు చెప్పాలని వారిని చిత్రహింసలు పెడుతున్నారన్నారు. తప్పు చేసిన అధికారులపై న్యాయ పోరాటం చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఐపీఎస్ చదువుకున్నావు, గౌరవప్రదమైన పోస్ట్లో ఉన్నావు, నువ్వు నా కోసం మొత్తం వడ్డెరగూడాన్ని ఇబ్బంది పెడతావా? చంద్రబాబు గారి కోసం, లోకేష్ గారి కోసం, బోండా ఉమా కోసం నువ్వు వడ్డెరగూడాన్ని మొత్తం ఇబ్బందులు పెడతావా? సిపి కాంతిరాణా టాటా నిన్ను అడుగుతా ఉన్నావు. రేపు వచ్చేది జూన్ 4వ తారీఖున మా గవర్నమెంట్ వస్తుంది. రేపు ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ మారంగానే తప్పులు చేసిన మీరు ఎక్కడికి పోతారని అడుగుతా ఉన్నా. ఎక్కడికి పోతారు? జగన్మోహన్ రెడ్డి అంటే జైలుకి పోతాడు, లేదంటే విదేశాలకు పోతాడు. మీరు ఎక్కడికి పోతారని అడుగుతా ఉన్నా. కాబట్టి జాగ్రత్తగా చట్టాన్ని, ధర్మాన్ని పాటించండి. మేము ఆల్రెడీ ఈరోజు హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి కూడా నేను మెసేజ్ పెట్టా, ఎన్నికల ప్రధాన కమిషనర్ గారికి కూడా మెసేజ్ పెట్టా, నేను మిమ్మల్ని విడిచిపెట్టను. వేముల దుర్గారావుని 6 రోజుల నుంచి ఏమైపోయాడో కూడా తెలీదు, అసలు బతుకున్నాడో లేడో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈ పోలీసులు అతను ఉంచారా, లేదంటే వివేకానంద రెడ్డి గారిలాగా ఇతను కూడా ఏమన్నా చేశారా? సమాధానం చెప్పు సిపి అని అడుగుతా ఉన్నా విజయవాడ సిపిని. నా మీద కనుక తప్పుడు కేసులు కనుక పెట్టాలని చూస్తే న్యాయ పోరాటం చేస్తాను, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మీరు రేపు గవర్నమెంట్ మారాకైనా సరే దీని మీద మొత్తం గులకరాయి దాడి మీద సమగ్ర విచారణ చేపిస్తాం. మొత్తం ఈ అధికారులను కూడా ఏదైతే ఫ్యాబ్రికేటెడ్ స్టేట్మెంట్లు ఇప్పించి ఒడ్డెర సామాజిక వర్గాన్ని చిత్రహింసలు పెట్టారో వీళ్ళందరినీ కూడా రేపు కోర్టులకు ఈడుస్తాం, జైలుకు కూడా పంపిస్తాం, గుర్తుపెట్టుకోండి.
నగరాల సంక్షేమానికి బీజేపీ పెద్దపీట వేస్తుందని ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి అన్నారు. నగరాల ఉన్నతి కోసం ప్రత్యేకంగా కార్యాచరణ రూపొందిస్తామని, సాధ్యాసాధ్యాలు పరిశీలించి చట్టసభలో నగరాలకు ప్రాధాన్యత కల్పిస్తామని, అందరూ ఐక్యంగా కలిసి ఎన్డీఏ కూటమిని భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నగరాల సంఘం ఆధ్వర్యంలో మిల్క్ ప్రాజెక్ట్ కన్వెన్షన్ హాల్లో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. నగరాల సంఘం నాయకులు పైలా సోమినాయుడు, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, పైలా సతీష్ నగరాల నాయకులు సుజనా చౌదరిని ఘనంగా సత్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సుజనా చౌదరి మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గాన్ని అధిక సంఖ్యలో ఉన్న నగరాల సామాజిక వర్గీయులను అగ్రస్థానంలో నిలబెడతానని, ఆర్థికంగా విద్యాపరంగా ఉన్నత స్థానానికి తీసుకురావాలన్న ఆశయంతో వారి సంక్షేమానికి కృషి చేస్తానన్నారు. ముఖ్యంగా విద్యా, వైద్య మౌలిక సదుపాయాల కల్పనే ధ్యేయంగా కృషి చేస్తానన్నారు. నగరాల సంక్షేమం కోసం వైసీపీ నాయకులు ఏం చేస్తారో, ఏం చేయబోతున్నారో చెప్పాలన్నారు. ఎన్నికల ముందు బీసీలకు ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి వైసీపీ అధికారంలోకి వచ్చిందని, ప్రస్తుత ఎమ్మెల్యే 5 ఏళ్ల పాలనలో నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమాన్ని ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. త్వరలోనే పశ్చిమ నియోజకవర్గ మేనిఫెస్టోను రూపొందించడం జరుగుతుందని చెప్పారు.
మన నగరాల సోదరి సోదరీమణులు అందరూ కూడా ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకొని నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. రేపు జరగబోయే ఎన్నికల్లో ముఖ్యంగా ఎవరికి సపోర్ట్ చేయాలనే దాని మీద వాళ్ళు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నాక ఏకగ్రీవంగా ఉమ్మడి అభ్యర్థి తెలుగు ఎన్డీఏ అభ్యర్థి కింద నేను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని గారు కంటెస్ట్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కింద. నగరాల అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఈ ఉమ్మడి అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థికి సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు, తీర్మానం చేసుకున్నారు. యాక్చువల్గా కమలం సైకిల్, సైకిల్ కమలం గుర్తుకే మనం ఓట్లు అనే విషయం. కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న చిరు కోరికలు కొన్ని ఉన్నాయి. ఎమ్మెల్యేగా నేను గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తీరుతారు. ఇక్కడ అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే తీరుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఎటువంటి రకమైన సపోర్ట్ కావాలంటే ఆ సపోర్ట్స్ అన్ని మద్దతు ఏదంటే అది భారత రాజ్యాంగం ప్రకారం సాధ్యాసాధ్యాలు చూసి ప్రయత్న లోపం లేకుండా ప్రతిదీ తీసుకొచ్చి నగరాల కమ్యూనిటీలో సామాజిక వర్గంలో సమతుల్యం పాటిస్తానికి రాజ్యాధికారంలో పాత్రలు కూడా ఎమ్మెల్సీలు కానీ కార్పొరేటర్లు కానీ ఇవన్నీ వేరే పార్టీతో పోల్చుకొని చేయక్కర్లా. కానీ జనాభా నిష్పత్తి ప్రకారం ఎవరెవరికి ఏమిటి అనేది తగిన న్యాయం చేయడానికి నేను పనిచేస్తానని చెప్పాను. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏకగ్రీవంగా సపోర్ట్ చేయడానికి వాళ్ళందరూ సిద్ధపడ్డారు. అన్నిటికంటే ఎక్కువ వాళ్ళ ఆప్యాయత చూస్తే నేను చాలా సంతోషంగా ఉన్నాను.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ విద్వేషపూరిత వ్యాఖ్యలు చేస్తున్నారని వైసీపీ నాయకురాలు వాసిరెడ్డి పద్మ ఆరోపించారు. సాక్షాత్ ముఖ్యమంత్రిపైనే దాడి చేయమని ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు. కేసులుంటేనే పదవులు వస్తాయని లోకేష్ అంటున్నారని దుయ్యబట్టారు. టీడీపీ ఓటమి అంచున ఉంది కాబట్టి దాడులకు తెగబడుతున్నారని అన్నారు. పీసీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైసీపీ నాయకురాలు వాసిరెడ్డి పద్మ మాట్లాడుతూ ఓటమి భయంతో టీడీపీ హత్య రాజకీయాలకు తెగబడుతుందని చెప్పారు. అభివృద్ధి అంటే ఏమిటో, ఎలా పాలించాలో చంద్రబాబు నాయుడుకు తెలుసా అని ప్రశ్నించారు. పాలన చేతనైతే 5 ఏళ్లు ఎందుకు ఏమీ చేయలేకపోయారని ఆమె అన్నారు. అధికారంలోకి వస్తే ఏం చేస్తారో కూడా చెప్పలేకపోతున్నారని, కూటమిని చూసి ఓట్లు వేయాలని అడుగుతున్నారని ఎద్దేవా చేశారు. చంద్రబాబు నాయుడు మాటలకు ప్రజల నుంచే కాకుండా టీడీపీ నేతల నుంచి కూడా స్పందన రావటం లేదని ఆమె అన్నారు.
చంద్రబాబు, మీకు అసలు అభివృద్ధి చేయడం అంటే ఏంటో తెలుసా? మీకు అసలు పరిపాలన అంటే చేయడం అంటే ఏంటో తెలుసా? ఈరోజు ప్రజలు అడుగుతున్నటువంటి మాట ఇది. మీకు పాలన చేతనైతే మీరు ఇంటింటికి ఎందుకు సంక్షేమ పథకాలని గడప దగ్గరికి ఎందుకు అందించలేకపోయారు? వాలంటరీ వ్యవస్థ లాంటి గొప్ప ఆలోచన మీరు ఎందుకు చేయలేకపోయారు? సచివాలయ వ్యవస్థ లాంటివి ఈ రోజున గ్రామ పరిపాలన గ్రామం దగ్గరికి తీసుకొచ్చినటువంటి పరిపాలన తీసుకొచ్చినటువంటి వ్యవస్థల్ని మీరు ఎందుకు ఆలోచించలేకపోయారు? మీకు అసలు పాలన చేతనైతే ఎందుకు ఈ రోజున పోర్టుల్ని డెవలప్ చేయలేకపోయారు? ఎందుకు ఈ రోజున ప్రభుత్వ ఆసుపత్రులను కట్టలేకపోయారు? ఎందుకు ఈ రోజున ప్రభుత్వ స్కూళ్ళని ఆధునీకరించలేకపోయారు? మంచి విద్యను పేదలకు అందించలేకపోయారు? ఏ రకంగా చూసుకున్నా మీరు నిండు సున్నా. అందుకనే ఇవాళ కూడా మీరు 2014లో నా పాలన ఎలా ఉందో చూసి ఓటేయండి అని అడగలేకపోతున్నారు చంద్రబాబు. 2014లో తన పాలన ఏంటో చూసి ఓటేయమని అడగలేకపోతున్నారు. భవిష్యత్తులో నేను చేస్తాను అని చెప్పలేకపోతున్నారు. మైకు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం తప్ప మరొక ఎజెండా లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పరివారము, ఎల్లో మీడియా ఒక పెద్ద బ్రహ్మాండమైనటువంటి ఒక చిత్రాలతోటి, అభూత కల్పనలతోటి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక బూచిగా చూపించేటటువంటి ప్రయత్నం చూస్తే రాష్ట్ర ప్రజలకు నవ్వొస్తోంది.
మీ ఎజెండా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక బూచి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఒక క్రూరత్వాన్ని మీరు ఏదో చెప్పాలనేటటువంటి ఒక తపన, తాపత్రయం, పిచ్చి ప్రయత్నాలు ఈరోజు ప్రజల ముందు మీ డొల్లతనం ఏంటో చెప్తూ ఉన్నాయి. ఎవరైనా పార్టీ పెడితే, ఎవరైనా ఎన్నికల్లో అధికారంలోకి రావాలనేటటువంటి వాళ్ళు మాట్లాడితే మేము అధికారంలోకి వస్తే ఇది చేస్తామనేటటువంటి ఎజెండా మాట్లాడతారు. కానీ ఈరోజు చంద్రబాబు కానీ, కూటమి నేతలు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మరొకళ్ళు బీజేపీ నేతలు కానీ ఎవరు ఈ రోజున ప్రజల ముందుకు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం తప్ప ఇంకొక ఎజెండా లేదు. ఇంకా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? నన్ను చూసి కాదు కూటమి చూసి ఓట్లేయండి అంటున్నాడు. 2014లో తన పాలన చూడొద్దంట. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి ఏమిటో, ఆయన పాలనా దక్షత ఏంటో అవేమీ చూడొద్దంట. కూటమిని చూసి ఓటేయాలి.
జనసేన పార్టీని ఎందుకు పెట్టారో ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చెప్పాలని వైసీపీ నేత పోతిన మహేష్ అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పల్లకి మోయటమే పవన్ కళ్యాణ్కి ఏకైక జెండా అని విమర్శించారు. విశాఖ మినహా మరెక్కడా జనసేన కనిపించడం లేదని అన్నారు. చంద్రబాబు నాయుడు దగ్గర పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ తీసుకున్నారని చెప్పారు. కోమల విలాస్ సెంటర్లో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైసీపీ నేత పోతిన మహేష్ మాట్లాడుతూ బాబును కలిసిన తర్వాత పవన్ ఎన్ని ఆస్తులు కొన్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. జనసేన పార్టీ అకౌంట్లో ఎంత ఉందో చెప్పాలని అన్నారు. మంగళగిరిలో స్థలం కొనడానికి మీకు డబ్బు ఎక్కడి నుండి వచ్చిందో చెప్పాలని అడిగారు. ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా ఎంత వచ్చిందో వెబ్సైట్లో పెట్టాలని అన్నారు. చెప్పకపోతే ఏపీ, తెలంగాణలో ఉన్న బినామీలతో సహా అన్ని వివరాలను బయట పెడతానని హెచ్చరించారు. ఎన్ఆర్ఐల నుంచి 15 కోట్లు వసూలు చేస్తారని, చాలా మంది దగ్గర నుంచి విరాళాలను సేకరించారని, ఆ డబ్బులు ఏం చేస్తారో చెప్పాలని పోతిన డిమాండ్ చేశారు. మీ బ్లాక్ మనీ మొత్తం హరిహర వీరమల్లు సినిమాపై పెడుతున్న మాట నిజం కాదా అని ప్రశ్నించారు.
ఆయన ఎజెండా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమా? ఆయన జెండా తెలుగుదేశం పార్టీని పైకి తీసుకురావడమా? జనసేన పార్టీని ఎప్పటికీ ఎదగనివ్వకుండా కేవలం చంద్రబాబు నాయుడు గారి పల్లకి మొయ్యడమేనా ఆయన ఎజెండా? దీనికి ఆయన సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారి ఎజెండా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయడమేనా? దీనికి ఆయన ముఖ్యంగా కాపు యువతకి ఆయన సమాధానం చెప్పాలి. ఆయన సమాధానం చెప్పాలి. ఎందుకు ఆయన జన సైనికులను కానీ, కాపు యువతను కానీ, వీర మహిళలను కానీ తెలుగుదేశం పార్టీ జెండా మోసే కూలీలుగా తయారు చేసి దానికి త్యాగం అనే పేరు ఎందుకు పెడతా ఉన్నారో ఆయన సమాధానం చెప్పాలి. ఆయన సమాధానం చెప్పాలి. అసలు పవన్ కళ్యాణ్ గారి రాజకీయ లక్ష్యం ఏంటి? రాజకీయ పయనం ఏంటి? కనీసం ఆయనకైనా ఈ విషయాలు తెలుసా?
కనీసం ఆయనకైనా ఈ విషయాలు తెలుసా? సమాధానం చెప్పాలి. ఈ రోజున జనసేన పార్టీ ఉమ్మడి 10 జిల్లాల్లో అసలు పార్టీయే లేదు. పార్టీ నాయకులు వరుసగా జనసేన పార్టీలో రాజీనామాలు చేస్తూ పార్టీని వీడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద సంపూర్ణ నమ్మకం, విశ్వాసంతో, వారి నాయకత్వం పట్ల ఉన్న నమ్మకంతో మనం చూస్తూ ఉన్నాం. అందరూ కూడా వైసీపీ పార్టీలోనే చేరుతూ ఉన్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలతో పాటు జన సైనికులు కూడా గమనించాలి. ఈ రోజున పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి 10 జిల్లాల్లో ఎక్కడా కూడా లేదు, ఎక్కడా కూడా లేదు. 2 గోదావరి జిల్లాల్లో, కొద్దిగా విశాఖపట్నంలోనే పార్టీ ఉంది. కానీ మిగతా ఉమ్మడి 10 జిల్లాల్లో జనసేన పార్టీ నాయకత్వం కానీ జన సైనికులు కానీ ఎక్కడా లేరు, ఎక్కడా లేరు.
చంద్రబాబు నాయుడు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, వచ్చే ఏడాది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఇంకా ఘనంగా నిర్వహిస్తామని చెప్పారు. దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా గుర్తింపు సంపాదించుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు. రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ అధికారంలోకి రాబోతుందని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు శనివారం గురునానక్ కాలనీలోని విజయవాడ పార్లమెంటు కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో టీడీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ముందుగా ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల తరపున చంద్రబాబు నాయుడుకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా కేశినేని శివనాథ్ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్, మాజీ మేయర్ కోనేరు శ్రీధర్తో కలిసి కేక్ కట్ చేశారు. కార్యకర్తలకు, మీడియా మిత్రులకి శివనాథ్ స్వయంగా స్వీట్స్ పంచిపెట్టారు. ఈ సందర్భంగా టీడీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పారు. ఆయన 2-3 ఏళ్లలో ఈ గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ను అగ్రగామి రాష్ట్రంగా దేశంలో నిలబెడతారన్నారు. తమలాంటి నాయకులకి, కార్యకర్తలకు క్రమశిక్షణ నేర్పించి సేవాతత్వం బోధించే స్ఫూర్తి ప్రదాత అని కొనియాడారు.
దేశంలో ఒకరిద్దరిలో ఉన్న గొప్ప నాయకుడు, మా అందరికీ మార్గదర్శి అయిన మా నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తల తరపున వారికి ఘనంగా మా జన్మదిన వేడుకలు జరిపి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇవాళ మన రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన ఎన్నో పదవులు చూశారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం వారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. వచ్చే జన్మదినం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆదర్శ దేశంలోనే రాబోయే 2-3 సంవత్సరాల సమయంలో అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ నిలబడుతుంది అనటంలో అతిశయోక్తి ఏమీ లేదు. తప్పకుండా మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజులు వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా ముఖ్యమంత్రిగా చూసుకుని ఆనందంగా గడుపుకోవాలి మా కేటర్ అందరూ కూడా అందరం అనుకున్నాం.
ఇవాళ ఆయన ఏది చేసినా పేద ప్రజలకి, బడుగు వర్గాల కోసం ప్రతి నిమిషం తపిస్తూ మరి ఆయన పేదల కోసం అనేక రకాల కార్యక్రమాలు పెట్టారు. ఇవాళ ఇవన్నీ తీసేసి కొత్తగా పెట్టారు. ఏదైనా చంద్రబాబు నాయుడు గారి ఇదే మళ్ళీ జన్మదిన నాటికి ఆయన ముఖ్యమంత్రిగా మళ్ళీ అన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టి పేద బడుగు వర్గాలకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఆయన ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాను కానీ, ఇండస్ట్రీస్ తీసుకొస్తాను కానీ, అవన్నీ కూడా ఆయన చేసిన ప్రతిజ్ఞ ప్రకారం తప్పకుండా అవన్నీ జరుగుతాయని చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఆయన ఎలాంటి జన్మదినాలు మరిన్ని చేసుకుని ప్రజలకి మరింత సేవ చేయాలని, ఈ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధిలోకి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ మరి ఆయనకి మా ఎన్టీఆర్ జిల్లా తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో రోజురోజుకు ఎండలు మండిపోతున్నాయి. ఉష్ణగాలుల తీవ్రత కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 61 మండలాల్లో తీవ్ర వడగాల్పులు, 117 మండలాల్లో వడగాల్పులు వీచినట్లుగా వాతావరణ శాఖ పేర్కొంది. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఉదయం 10 గంటలు అయితే చాలు ప్రజలు బయటకు రావాలంటేనే భయపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వడగాలుల తీవ్రత కూడా పెరిగింది. దీంతో వృద్ధులు, పిల్లలు వేడిగాలులకు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. మధ్యాహ్నం అవసరమైతే తప్ప బయటకు రావద్దని, అత్యవసర పరిస్థితుల సమయంలో బయటకు వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లాల సాలూరులో అత్యధికంగా 45.7 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. కడప జిల్లా సింహాద్రిపురంలో 45.6 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. నంద్యాల జిల్లా బనగానపల్లి, ప్రకాశం జిల్లా మేకలవారిపల్లిలో 45.5 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. విజయనగరం జిల్లా రామభద్రాపురంలో 44.9, తిరుపతి జిల్లా మంగనెల్లూరులో 44.5, చిత్తూరు జిల్లా పిప్పలిలో 44.4, నెల్లూరు జిల్లా తేగచెర్ల, శ్రీకాకుళం జిల్లా కోవిలిలో 44.2, అన్నమయ్య జిల్లా కమలకుంట 44 డిగ్రీల చొప్పున ఉష్ణోగ్రతలు నమోదైనట్లుగా ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా 61 మండలాల్లో తీవ్ర వడగాల్పులు, 117 మండలాల్లో వడగాల్పులు వీచినట్లుగా వాతావరణ శాఖ పేర్కొంది. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నెల్లూరు జిల్లాలోని మహిళలతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖాముఖి. మహిళలు వారి కుటుంబాలకు ఆర్థిక మంత్రిలా ఉండేలా చేశానని వ్యాఖ్య. కడప లోక్సభ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ధర్మం వైపే కడప ప్రజలు నిలబడతారని వెల్లడి. ఎన్నికల కోడ్ వచ్చాక కూడా వైసీపీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేసిన టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పోలీసులు నిత్యం తనని వేధిస్తున్నారని ఆగ్రహం.
ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.